This NCD 3.0, we are going to start this very shortly. So probably October oblique November. So దీంట్లో స్టార్ట్ అవుతుంది programme. So the objective of this is early detection and prevention of NCD and cancers. So NCD 2.0లో చాలా మంది భాగస్వాములు అయి ఉంటారు. DM&HOs already మీరు చేసుంటారు. ఇదే కాకుండా ఇంకా వేరే ప్రోగ్రామ్స్, ఆరోగ్య సురక్ష ఇట్లాంటివన్నీ చాలా programs you have done. Medical officers would have also done. But this NCD 3.0 has some certain features which the before programs don't have, or we concentrated less in those programs. Here we are going to specifically concentrate. So I want to tell you regarding that. And before I venture into that, I request a state nodal officer for NCD as well as cancer screening. దీన్ని program ni how we are going to go about this program, I request suggestions from you. The one we are doing, మీకు ఆల్రెడీ CHOs ని ట్రైన్ చేసాం. క్యాన్సర్ స్క్రీనింగ్ సర్వైకల్ ఎలా చేయాలి, ఓరల్ ఎలా చేయాలి, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా చేయాలి అని ట్రైనింగ్ అయితే రైట్ టిల్ CHO level ఈ ట్రైనింగ్ జరిగిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు ఏం చేయబోతున్నాం అన్నది మీకు వివరిస్తాం. You can always suggest if you sir ఇది కాకుండా ఇది కూడా చేస్తే బాగుంటది అన్నది. And will also let you know what we're doing new when compared to NCD 2.0. చెప్పండి అమ్మా శ్యామల.
Good afternoon everybody. NCD 2.0లో మనం స్క్రీనింగ్ 81% మాత్రమే చేయగలిగాము. ఇప్పుడు NCD 3.0 మన టార్గెట్ 100%. అయితే 81% ఎందుకు ఆగింది అంటే మెయిన్ రీజన్స్ మనం ఐడెంటిఫై చేసినవి మైగ్రేషన్స్, డెత్స్. అవి మనం ఐడెంటిఫై చేయడానికి మనం లాస్ట్ టైం ఆప్షన్ ఇవ్వలేదు, ఎందుకంటే అది మిస్యూజ్ చేసి డిలీషన్స్ కొట్టేస్తారు అని ఇవ్వలేదు. అయితే ఈసారి ఏం చేసామంటే మైగ్రేషన్స్, డెత్స్ నోట్ చేస్తారు అందులో, బట్ డిలీషన్ ఆప్షన్ ఇవ్వలేదు. సో that migrations ఎన్ని ఉన్నాయి, డెత్స్ ఎన్ని ఉన్నాయి, మిగిలిన వాళ్ళు ఎంత పర్సంటేజ్ మనం అచీవ్ అయ్యాం అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు ఆప్షన్స్ ఈసారి ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇంకొక రీజన్ మనం రీచ్ అవ్వకపోవడానికి మనకి నెట్వర్క్ ఏరియాస్ లో కొంత అవ్వకపోవడం కూడా ఒక వన్ ఆఫ్ the reason. దానికి కూడా ఆఫ్లైన్ ఇవ్వడానికి మనం ప్లాన్ చేస్తున్నాం. ఇక NCD 2.0కి దీనికి మెయిన్ డిఫరెన్సెస్ ఏంటంటే 2.0లో మనం 30+ పాపులేషన్ కి మాత్రమే చేసాము. ఇప్పుడు 3.0లో 18+ పాపులేషన్ కి చేస్తున్నాము. లాస్ట్ టైం క్యాన్సర్ ఎగ్జామినేషన్స్ అనేవి మనం చేయలేదు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈ 3 క్యాన్సర్స్ మీద స్పెషల్ ఫోకస్ తో మనం స్క్రీనింగ్ స్టార్ట్ చేయబోతున్నాము. అలాగే లాస్ట్ టైం ANMs main హౌస్ టు హౌస్ సర్వేలో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు ఏఎన్ఎం అండ్ సిహెచ్ఓ ఇద్దరు కలిపి హౌస్ టు హౌస్ సర్వేకి వెళ్తారు. వీక్లీ 3 days చేయడం జరుగుతుంది. ఏఎన్ఎం సిబ్యాక్ ఫామ్ ఫిల్ చేస్తారు. సిహెచ్ఓ మిగిలిన ఎగ్జామినేషన్ పార్ట్ అంతా సిహెచ్ఓ చేస్తారు. సర్వైకల్ ఎగ్జామినేషన్ మాత్రం విలేజ్ హెల్త్ క్లినిక్ లెవెల్లో చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం అందరికీ ఆల్మోస్ట్ ఫీల్డ్ లెవెల్ అందరికీ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది జూన్ జూలై నెలల్లో. మనం ఇచ్చిన కేటగిరీస్ ఒక్కసారి మీకు కూడా తెలుసు. ఆల్ సిహెచ్ఓస్ కి ఇచ్చాము. ఏఎన్ఎంస్ ఎక్కడైతే మేల్ సిహెచ్ఓస్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చాము. పిహెచ్సి హెడ్ క్వార్టర్ ఏఎన్ఎంస్ కి ఇచ్చాము, అర్బన్ ఏఎన్ఎంస్ కి ఇచ్చాము, అలాగే medical officers of both PHC UPHC ఇచ్చాము. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఎక్కడైనా లీవ్ లో ఉండి కానీ ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి లాస్ట్ టైం 23rd నేను ఎన్సిడిపిఓస్ ఒకసారి ఐడెంటిఫై చేయండి, ఎవరైనా ఉన్నారేమో చూసుకుని వాళ్ళందరికీ ఒకసారి మీరు నియర్ మీకు ఏ మెడికల్ కాలేజ్ మ్యాప్ చేసామో ఆ మెడికల్ కాలేజ్ వాళ్ళతో మాట్లాడి ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేయండి ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఎవ్రీ సెక్రటేరియట్ లో కంపల్సరీ అందరూ స్క్రీనింగ్ కి వెళ్ళాలి కాబట్టి ట్రైన్ అయ్యి ఉండాలి ఫస్ట్. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఈ వీక్ లో చెక్ చేసుకుని నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకోండి ట్రైనింగ్ అనేది. ఆ నెక్స్ట్ ఇక ప్రీ లాంచ్ ముందు ఏంటంటే రిఫ్రెష్ ట్రైనింగ్ ఒకటి సిబ్యాక్ మీద ప్లాన్ చేస్తున్నాము. సిబ్యాక్ లో కొత్తగా ఏమేమి మోడిఫికేషన్స్ చేసామో వాటన్నిటితో పాటు ఆ ట్రైనింగ్ జోన్ వైజ్ ఇస్తాము. ఆ ట్రైనింగ్ కి మెడికల్ ఆఫీసర్స్ దగ్గరికే ఆ పిహెచ్సి లో పరిధిలో ఉన్న ఫీల్డ్ స్టాఫ్ కూడా వచ్చి అటెండ్ అవ్వాలి. ఆ ట్రైనింగ్ లో ఎన్సిడి ప్రోగ్రామ్ ఆఫీసరు అలాగే ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ని మనం ట్రైనింగ్ టీఓటీస్ గా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళు epidemiologist, DPMO, FDP nodal officer వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళందరూ తర్వాత మానిటరింగ్ యూనిట్ లో వీళ్ళని పెడతాం. వీక్లీ ఇన్ని హౌస్ హోల్డ్స్ వీళ్ళు వెరిఫై చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కంపల్సరీ ఏఎన్ఎం యాప్ నుండి మెడికల్ కాలేజ్ లో రిఫరల్ లింక్ వరకు అంత కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి వీళ్ళకి. సో మీరందరూ ఆ ట్రైనింగ్ లో పార్టిసిపేట్ చేయాలి along with DM and HOs. So ఈ ట్రైనింగ్ మేము తొందరలోనే షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత just before launching medical officers again వాళ్ళ ఫీల్డ్ స్టాఫ్స్ తో మళ్ళీ పిహెచ్సిలో ఒకసారి ట్రైనింగ్ అండ్ ఏమేమి చేయాలి, సర్వేలో ఏమేమి చేస్తే త్వరగా అవుతుంది సర్వే, ఈ టిప్స్ అన్ని మెడికల్ ఆఫీసర్ మళ్ళీ వాళ్ళ ఫీల్డ్ స్టాఫ్ కి చెప్పాల్సి ఉంటుంది. ఇవి అయిపోయాక ప్రీ లాంచ్ లో ఇంకా మెయిన్ ఏంటంటే సర్వే గురించి పబ్లిక్ లోకి వెళ్ళడానికి పాంప్లెట్స్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అది ఆశాస్ లాంచ్ ముందు హౌస్ టు హౌస్ వెళ్ళి ఆ పాంప్లెట్స్ పెట్టి మీకు సర్వేలో ఈ టెస్టులు చేస్తారనేది చెప్పేసి రావాల్సి ఉంటుంది. దాంతో పాటు సర్వే టైంలో హెల్త్ ఎడ్యుకేషన్ మీద కూడా పాంప్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ హౌస్ టు హౌస్ సర్వే చేయడం జరుగుతుంది. ఇది ఈ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ హెల్త్ ఎడ్యుకేషన్ తో పాటుగా సర్వే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
మనకి నియర్లీ 9 months target ఇవ్వడం జరుగుతుంది. సో పర్ డే 15 హౌసెస్ చేయడం జరుగుతుంది. లాంచింగ్ ముందు DM&HOs అందరూ ఒక ర్యాలీ కండక్ట్ చేయాలి. ఆ తర్వాత సర్వే స్టార్ట్ అవుతుంది. ఈ సర్వే జరిగే ప్రాసెస్ ఏమిటి అంటే ఇందాకే చెప్పాను, హౌస్ టు హౌస్ వెళ్ళినప్పుడు ANM and CHO examination అవుతుంది. అందులో టెస్ట్లు BMI తో స్టార్ట్ అయ్యి మిగిలిన టెస్ట్లు అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ తో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా జరుగుతుంది. ప్లస్ 18+ ఫీమేల్స్ అందరికీ హీమోగ్లోబిన్ టెస్ట్ చేయడం జరుగుతుంది. 30+ సర్వైకల్ క్యాన్సర్ గురించి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని మోటివేట్ చేసి ఎంతమంది కన్సెంట్ ఇస్తున్నారో తీసుకోవాలి. వాళ్ళందరినీ FDP రోజు విలేజ్ హెల్త్ క్లినిక్ రమ్మని చెప్పాలి. వచ్చినప్పుడు మెడికల్ ఆఫీసర్ ప్రజెన్స్ లో CHO cervical cancer screening చేస్తారు. ఈ సస్పెక్ట్స్ అందరూ ఎవరైతే హౌస్ టు హౌస్ సర్వేలో 3 క్యాన్సర్స్ సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళు మెడికల్ ఆఫీసరు మళ్ళీ వైరల్ మార్కర్స్ తో పాటు చేసి మెడికల్ కాలేజ్ కి, ఏ మెడికల్ కాలేజ్ కి అయితే మీ హెల్త్ సెంటర్ మ్యాప్ చేయడం జరుగుతుందో, అంటే మ్యాపింగ్ కూడా ఇస్తాం మేము, అక్కడికి రిఫర్ చేయాలి. రిఫర్ చేసే ముందు వైరల్ మార్కర్స్ మీరు HIV, hepatitis B and C ఈ 3 టెస్టులు చేసి పింక్ రెఫరల్ బుక్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. రెఫర్ చేసే ప్రతి సస్పెక్ట్ కేసుతో పాటు వాళ్ళకి ఇచ్చి పంపించాలి మీరు పింక్ బుక్. ఆ బుక్ లో మీరు ఇవన్నీ నోట్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఈ పింక్ బుక్ తో వెళ్ళిన వాళ్ళు మెడికల్ కాలేజ్ లో ఒక యూనిట్ స్పెషల్ రూమ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ కి సంబంధించి. ఆ రూమ్ లో ఒకే ఓపీ, సింగిల్ ఓపీ ఉంటుంది. అక్కడే ఆల్ స్పెషలిస్టులు అవైలబుల్ గా ఉంటారు. ఆశా ఈ రిఫర్డ్ కేసెస్ కి తీసుకుని ఫాలోఅప్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్లి ఫిక్స్డ్ డేస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్లీ ట్యూస్డే అండ్ ఫ్రైడే అన్నాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాక క్లియర్ గా అది ఫిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఆశ తీసుకెళ్తే అక్కడ ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ లో ఫర్దర్ డయాగ్నోస్ చేసి వాళ్ళని డయాగ్నోస్ ట్రీట్మెంట్ ఏంటనేది మెడికల్ కాలేజ్ లో మళ్ళీ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఎవ్రీ స్టేజ్ లో ఎవరు ఎక్కడున్నారు, రిఫర్ అయ్యాక ప్రివెంటివ్ ఆంకాలజిస్ట్ లో ఏ టెస్టులు చేశారు, వాళ్ళని మళ్ళీ ఫాలోఅప్ కి పంపించారా, పాజిటివ్ వచ్చిందా, నెగిటివ్ వచ్చిందా, ట్రీట్మెంట్ ఏమిటి, ఈ ఎవ్రీ స్టేజ్ CHO app లో కనపడుతుంది. సో CHO మళ్ళీ వాళ్ళని సస్పెక్ట్స్ పంపించాక వాళ్ళు క్లియర్ గా లూప్ క్లోజ్ అయ్యే వరకు ఫాలోఅప్ చేయడానికి కూడా అవకాశం CHO app లో ఇవ్వడం జరుగుతుంది. ఈ దీనికి సంబంధించిన మొత్తం ట్రైనింగ్ సిబ్యాక్ లో జోన్ కి 2 days పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ డే కొంతమంది మెడికల్ ఆఫీసర్స్ PHC లో ఉండి మిగిలిన వాళ్ళు FDP లో ఉంటారు కాబట్టి మిస్ అవ్వకుండా 2 days continuous గా ఇవ్వడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ ఇస్తాము. Thank you.
So చాలా ఫాస్ట్ గా చాలా కాంప్రహెన్సివ్ గా చెప్పేశారు. సో బేసికల్ గా దాంట్లో ఒకే ఒకటి నా పాయింట్ ఏంటంటే, we are doing certain things which we have not done in the past. This is the once in a kind of a survey. So దీంతో disease profile of the state వస్తుంది. So disease profile of the state వస్తే we can do lot of things based on the disease profile. So please don't think this survey is just it's like routine kind of survey. So disease profile of state వస్తే we can predict many things that can happen in future. So future what progression ఎట్లా జరిగిపోతుంది, డయాబెటీస్ ఎలా పెరగబోతుంది, లోడ్ ఎలాగుంటుంది. సో ఇట్లాగా ఏమైనా స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్స్ ఏమైనా కిడ్నీ రిలేటెడ్ కానీ, లివర్ రిలేటెడ్ కానీ, లంగ్ రిలేటెడ్ కానీ మీ ఈ సీబ్యాక్ ఫామ్ నింపడం వల్ల దాన్ని కూడా రేపు పొద్దున్న ఏమైనా ఏరియా బేస్డ్ ఇంటర్వెన్షన్స్ కూడా చేసే అవకాశం ఉంది. So I request all DM&HO, since all MOs are also here in the VC, UPHC ఇది అర్బన్ ఏరియాస్ లో జరుగుతుంది, రూరల్ ఏరియాస్ లో జరుగుతుంది. This a very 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 rich database, so which we are creating for our own state and for the generations to come. Okay, so దీంట్లో హిమోగ్లోబిన్ కూడా చెక్ చేస్తున్నాం, అన్ని చెక్ చేస్తున్నాం. సో 18+ వాళ్ళకి, ఎందుకంటే ఆర్కేఎస్కే లో మనం 18 వరకు కవర్ చేస్తున్నాం, అందరినీ 19 ఇయర్స్ వరకు కవర్ చేస్తున్నాం. So beyond 18 we are checking all females hemoglobin. So దీంట్లో బేసికల్ గా ఇంటికి వెళ్ళి చేసేది first BMI, next diabetes, hypertension, hemoglobin. ఇది కాకుండా breast examination for females by a female CHO. So ఇది కాకుండా cervical screening in presence of MO for the people who give consent. So ఇంటికి వెళ్ళినప్పుడు కన్సెంట్ తీసుకుంటాం. ఎఫ్డిపి రోజు, ఎందుకంటే cervical screening medical officer, female medical officer కావాలి కాబట్టి, ఆ ఫిమేల్ మెడికల్ ఆఫీసర్ సపోజ్ ఒక పిహెచ్సిలో ఇద్దరు మేల్ అయితే then we have to adjust accordingly and get it done by through a female medical officer. So అప్పుడు సర్వైకల్ స్క్రీనింగ్ జరుగుతుంది. ఓరల్ స్క్రీనింగ్, ఓరల్ క్యాన్సర్ కూడా జరుగుతుంది. So these breast cancer is the most common form of cancer among women, and oral cancer is the most common cancer irrespective of the gender. Okay, this we are trying to do for the entire population of 5 crores. So దాంట్లో 30+ ఏదైతే ఉందో అది క్లోజ్ టు 3 crores ఉంటుంది. దాంట్లో ఫీమేల్స్ చూసుకుంటే స్పెసిఫిక్ గా ఒక 1.5 to 1.6 crore females ఉంటారు. So this is what we are going to do. So ఇది కాకుండా One more thing we're trying to add here is dietary issues. So lifestyle. So ఒక 4-5 క్వశ్చన్లు, మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి ఏం తింటారు, లంచ్ కి ఏం తీసుకుంటారు, సో డిన్నర్ కి ఏం తీసుకుంటారు, నాన్ వెజ్ ఎంత తరచుగా తింటారు, దాని తర్వాత జంక్ ఫుడ్ ఏంటి తీసుకుంటారు, ఇవి మ్యాగీ, పిజ్జా ఇట్లాంటివి, లేదా టీ కాఫీ ఎంత తీసుకుంటారు. అట్లాగే one more thing we're adding is what oil do you use, గానుగ నూనె, what sunflower oil, safflower oil, A oil వాడతారు. సో ఈ లైఫ్ స్టైల్ కూడా ఒక ఈ 6-7 క్వశ్చన్లు తీసుకుంటున్నాం. This a very very rich database. మీకు కోస్తా జిల్లాలో ఒకలాగా ఉంటది, రాయలసీమ ఒకలాగా ఉంటది, ఉత్తరాంధ్ర ఒకలాగా ఉంటుంది. సో దాంతో ఒక లైఫ్ స్టైల్ తో పాటు డిసీజ్ ప్రొఫైలింగ్ అంటే probably very few states or no state might be having this data. That too house to house సర్వేలో it is a very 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 rich database which will be creating for the future of our state. And ఇది రేపొద్దున్న దీన్నే ప్రాబబుల్లీ బైబిల్, భగవద్గీత, ఖురాన్ లాగా వాడచ్చు మనం డిసీజ్ ప్రొఫైల్ ఉంటే స్టేట్ మొత్తాన్ని. So please take this thing very very seriously and will give enough number of trainings to you. We're developing an app also. So cervical screening మాత్రం ఒక్కటే మనం అక్కడ చేయట్లేదు, ఎక్కడ ఇంటికి వెళ్ళి ఓన్లీ కన్సెంట్ తీసుకుంటున్నాం 30+ లో. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ దీంట్లో టెస్టింగ్, సీబ్యాక్ ఫామ్ నింపడం కంటే ఎడ్యుకేటింగ్ పీపుల్. దానికి ఒక చిన్న పాంప్లెట్, బుక్లెట్ లాగా ఒక 4 ఫోల్డ్ పాంప్లెట్ ఇస్తాం. సో అది దాంట్లో అన్ని రాసుంటాయి, అంటే పిక్టోగ్రఫిక్ గా మంచి అట్రాక్టివ్ పాంప్లెట్ ఒకటి ఇస్తాం. అది ఇంట్లో పెట్టుకుంటే దాన్ని రిఫర్ చేయొచ్చు. మెన్స్ట్రువల్ హైజీన్ మీద ఉంటుంది, దాంట్లో ఫుడ్ హ్యాబిట్స్ మీద ఉంటాయి, స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటి వాటి మీద ఉంటాయి. సో లైఫ్ పార్ట్నర్స్ దాని మీద ఉంటుంది. సో అన్నిటి మీద ఉంటుంది దీన్ని. సో అట్లాంటి ఒక health education is very very important thing. CHO వెళ్ళినప్పుడు ఒక్క 5 నిమిషాలు ఈ పాంప్లెట్లు ఇదిగో ఇది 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 అని పాంప్లెట్ చూపించి దాని తర్వాత సిబ్యాక్ ఫామ్ నింపి ఈ 4-5 టెస్ట్లు చేసేస్తే సరిపోద్ది. సర్వైకల్ క్యాన్సర్ కన్సెంట్ తీసుకుంటే చాలు. So on an average 20 houses per day, 15 to 20 houses per day, 3 days in a week. So అట్లా ప్రతి sub center will cover at least 50 to 60 households per week, 3 days in a week చేస్తే. So this is our aim. With this we can complete in 7 to 9 months. So this is what we're planning. So ఒకసారి మీకు ట్రైనింగ్ కూడా ఇస్తాం, జోన్ వారీగా పిలిచి ట్రైనింగ్ ఇస్తాం, లేకపోతే జిల్లా వారీగా will chalk out training program. So app కూడా almost we're trying to figure it out. ఇంకొకటి ఆవిడ చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్, 82% ఎందుకు చేసాం NCD 2లో అంటే we did not what capture migration, temporary migration, permanent migration, out of station, ఇట్లాంటివి మనం క్యాప్చర్ చేయలేదు. So here we are trying to capture that. ఎవరైనా పర్మనెంట్లీ మైగ్రేటెడ్ లేదా టెంపరీలీ మైగ్రేటెడ్ ఇట్లాంటి కేసెస్ కూడా ఒక ఆప్షన్ ఇస్తాం. సో ఎందుకు చేయలేకపోతున్నామని. ఎవరైనా బయట నుంచి we know, ఇప్పుడు సపోజ్ ఎక్కడి నుంచో యూపీ నుంచి ఎవరో లేబర్ వచ్చి మన దగ్గర పనిచేస్తున్నారు, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు ఒక ఇంట్లో ఉంటున్నారు, we'll cover them also. So add family option కూడా పెట్టాం. Okay, so our mandate is to add people who come temporary migration. ఇక్కడికి వచ్చి వాళ్ళ పిల్లల్ని ఇమ్యూనైజేషన్ చేస్తున్నాం మనం, వాళ్ళ పిల్లలు స్కూల్లో చదువుతున్నారు, ఇక్కడ అంగన్వాడీలకి వెళ్తున్నారు, అన్ని చేస్తున్నప్పుడు మనం హెల్త్ స్క్రీనింగ్ కూడా వాళ్ళకి చేయాలి, తప్పదు. సో అది కూడా whoever is covered residing in that sub center area will do for everybody.